పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. భయపడకు. ఇతర జనాలందరూ నిన్ను చుట్టుముట్టినా ఏ దేవుని పేర వాళ్ళ నాశనం చేయాలి. యెహోవా సన్నిధి, యెహోవా సహాయము, ఆయన పేరు గొప్ప నిబ్బరాన్ని వింటావా? ఈరోజు దేవుడే మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవరు? మనం ఏమనాలి? దేవుడు తన ప్రజలకు చేస్తాననుకున్న వాటిని, చేసే వాటిని గూర్చిన మన మాటలని నమ్మక, స్తుతి, గొప్ప నిశ్చయత ఇవన్నీ కలగలిపి ఉండాలి. వాటిల్లో ఏ ఒక్కటి నిజము కాదా అన్న సందేహాన్ని మన మాటలేమే బయట పెట్టకూడదు. దేవుడు ఆయన నమ్ముతున్న మన పక్షాన ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. ఈరోజు లోపల కానీ బయట కానీ ఉండే ఏ శత్రువు మన కోసం దేవుడుకున్న ఉద్దేశాలను ఓడించదు. ఒకవేళ నిన్ను తక్కువ చేయ, నిన్ను భయపెట్ట, నిన్ను ప్రెజర్ చేయొచ్చు, నీకు చాలా సలహాలు ఇవ్వచ్చు, సూచనలు ఇవ్వచ్చు. నువ్వు ఎదుగుతున్నావు, లేకపోతే నువ్వు బాగుపడుతున్నావు, లేకపోతే నువ్వు సంపాదిస్తున్నావు, లేకపోతే నువ్వు గొప్ప గొప్పవాడు అవుతున్నావని అనొచ్చు. కానీ ఆ దేవుడి కృప నీ పైన ఉన్నంత కాలం, ఆ దేవుడి కాపుదల నీ పైన ఉన్నంత కాలం, ఎంతమంది వచ్చినను నువ్వు భయపడకు.